Hi hello friends, welcome back to SK Creation YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. ఏంటి టాపిక్ అనుకుంటున్నారా? సో నేను చాలా డేస్ అయింది అనమాట వీడియోస్ చేసి. సో ఇక్కడ నుంచి ఎలాగైనా మన Subscribers ki అలాగే మన SK Creation ప్రేక్షకులందరికీ కూడా ఏదో ఒక కంటెంట్ తో రోజుకు ఒక వీడియోతో కనిపిద్దామని చెప్పి నేను డిసైడ్ అయ్యాను. సో డిసైడ్ అయిన ప్రకారమే ఈ రోజు నుంచి వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో దీనికి మీ సపోర్ట్ అయితే నాకు కావాలి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఎలాగైతే సపోర్ట్ చేస్తారో ఇక మీద కూడా అలాగే సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటాను. సో కేవలం మీ సపోర్ట్ వల్లే ఇన్స్టా అండ్ యూట్యూబ్ లో ఇంతవరకు రాగలిగాను. సో నేను అనుకున్నది నా కోరికమని మీరు ఆల్రెడీ సగం రీచ్ అయిపోయాను అనమాట. సో అది మీ వల్లే అనమాట. సో ఇంకా హాఫ్ ఉంది. సో ఈ హాఫ్ కూడా నేను రీచ్ అయిపోయి నన్ను ఎవరైతే ఎన్ని మాట్లాడుతున్నారో, నా ఫ్యామిలీని ఎన్ని మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ సమాధానం చెప్పే రోజు గురించి నేను వెయిట్ చేస్తున్నాను. సో ఆ రోజు వచ్చేటట్టు మీ అందరూ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే మీరు నా మీద చూపిస్తున్న ప్రేమ ఎప్పటికీ నేను చచ్చేంత వరకు కూడా ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి డైలీ ఏదో ఒక కంటెంట్ తో మీ ముందుకైతే రాబోతున్నాను. మీకు నచ్చి మెచ్చే విధంగా వీడియోస్ తో రాబోతున్నాను అనమాట. సో నాకంటూ ఒక ప్రత్యేకమైన సపోర్ట్ అనేది దక్కింది. సో కొంతమంది ఇంట్రెస్ట్ అని చెప్పి వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. సో ఇప్పుడు నేనేంటంటే అలా కాకుండా సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళతో పాటు నేను టైఅప్ అయ్యి చేయడం అండ్ అలాగే నా ఓన్ గా నేను కొన్ని వీడియోస్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. సో అట్లాగే ఇప్పుడు మనకి ఇదే విధంగా మనకి సో కొంతమంది మనకి కొత్తగా పరిచయం అయ్యారనమాట. సో ఇన్స్టా అండ్ యూట్యూబ్ ఫేమ్ లో ఉన్న వాళ్ళు అండ్ అలాగే ఈ యాక్టింగ్ పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మనకి పరిచయం అయ్యారు. వాళ్ళు కలవడం కూడా జరిగింది. సో మీకు నెక్స్ట్ వీడియోలో వాళ్ళు ఎవరనేది ఏంటంటే ఆ వీడియోలో మీకు పరిచయం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మీకు పరిచయం చేస్తానని మాట ఇచ్చాను. మాట ఇచ్చానంటే ఈ సందీప్ మాట తప్పడు. సో నెక్స్ట్ వీడియోలో మీకు వాళ్ళు ఎవరు ఏంటనేది మీకు పరిచయం చేస్తాను. సో వాళ్ళే కాదు, చాలా మంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు. సో వాళ్ళందరినీ కెమెరా ముందుకు తీసుకొచ్చి మీకు చూపించబోతున్నానే ఒక బాధ అయితే నాలో ఉండిపోయింది. సో ఆ బాధని నేను తీర్చేసుకుంటాను అనమాట. సో త్వరలో వాళ్ళని మీకు నేను పరిచయం చేస్తాను. సో ఇప్పటిదాకా నా టీంలో వర్క్ చేసిన వదిలేయండి, ఇక మీదట వర్క్ చేయబోవాలని మీకు నేను చూపించబోతున్నాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మంచి మంచి కంటెంట్స్ తోటి మీ ముందుకైతే రాబోతున్నాను. ముఖ్యంగా అయితే నేను ఆల్రెడీ మీకు ఇప్పుడు చెప్పిన విధంగానే వీడియో స్టార్ట్ చేశాను. ఫస్ట్ వీడియో అయితే ప్రాంక్ వీడియో ఒకటి చేయడం అయితే జరిగింది. నా బెస్ట్ ఫ్రెండ్ మీద లవ్ ప్రపోజల్ వీడియో, తను ఎలా రియాక్ట్ అవుతుంది అనేది వీడియో అయితే చేయడం జరిగింది. సో వీడియో కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది, మీ అందరికీ నచ్చుతుంది. సో మీరు ఇట్లా సపోర్ట్ చేస్తే ఇంకా ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. సో గుర్తుపెట్టుకోండి, రేపు సాయంత్రం 5 గంటలకి మన ఛానల్లో ఇదే ఛానల్లో వీడియో రాబోతుంది. సో అందరూ చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వీడియో ఎలాగుందో కామెంట్ చేసి నాకు చెప్పండి. అలాగే మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. ఓకేనా friends, cover songs, short films, web series, prank videos. So A content అయితే మీకు కావాలో కింద నాకు కామెంట్ చేయండి, నేను చేయగలంత వరకు నేను మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తాను. ఓకేనా friends, and thank you so much. Me love ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And once again thank you so much.
My dear celebrities and అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న SK Krishna team members, first of all SK Krishna నా టీమ్ కి అందరికీ కూడా thank you so much. Okay friends, ఈ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు లైటింగ్ ఉంది, సడన్ గా లైటింగ్ పోయింది అనుకుంటారా? కరెంట్ పోయింది, అది కూడా నా బ్యాడ్ లక్ అనుకోవాలి. సో ఓకే, పర్వాలేదు. సో మీరైతే సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను మీ ముందుకు మంచి మంచి కంటెంట్ తో వస్తూనే ఉంటాను. ఓకేనా friends, bye bye, love you.